హాయ్ అండి, ఇదైతే ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ అండి. చాలా అయితే బాగున్నది, అందుకని వీడియో అయితే తీశాను. ఈరోజు vlogలో అయితే మేము ఈరోజు ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే ఈ వీడియోలో మీకు ఒక వెయిట్ లాస్ కోసం వెజిటబుల్స్తో చేసే జ్యూస్ అయితే ఒకటి రెసిపీని నేను మీకు చూపిస్తానండి. వీడియోనైతే ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియోని కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతామండి. ఈరోజు అయితే మేము ఒకరి ఇంటికైతే వెళ్ళామండి. అక్కడ ఒక చిన్న ఇల్లు, ఇంటి దగ్గర అయితే చాలా మొక్కలు అయితే ఉన్నాయండి. తులసి మొక్కలు, జామ మొక్కలు, అలాగే ఇదైతే పత్తి చెట్టు అండి. మనము దీపారాధన చేసుకోవడానికి పత్తి వాడతాం కదండి, ఆ పత్తి చెట్టు అండి ఇది. అలాగే ఇది అత్తి చెట్టు అండి. అది పత్తి చెట్టు, ఇది అత్తి చెట్టు. అంటే అత్తికాయలు ఉంటాయి కదండి, అత్తికాయల్ని మనము అంజీర్ అంటాం కదా, ఆ చెట్టు అండి. అదిగోండి రెడ్ కలర్లో ఉంది కదా, అదేనండి అత్తి పండు. అయితే చాలా పళ్ళు అయితే ఉన్నాయండి. నేనైతే చాలా పళ్ళు అయితే తీసుకున్నాను. చాలా పెద్ద చెట్టు అండి, చాలా అయితే ఉన్నాయి. ఇవైతే హెల్త్కి చాలా మంచిదండి. మనము చాలా డబ్బులు పెట్టి అయితే కొంటూ ఉంటాము. ఈ చెట్టుకైతే చాలా ఉన్నాయి. నేనైతే చాలా పళ్ళు అయితే తీసుకొచ్చుకున్నానండి. ఈ పండ్లు తింటే కూడా మనకి హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. వెళ్ళేటప్పుడు చాలా పొలాలు అయితే ఉన్నాయండి. వ్యూ అయితే చాలా బాగున్నది. అంతా వరి పొలం అండి. వరి అయితే వేసున్నారు పొలాల్లో. మేమైతే ఒక టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఆ టెంపుల్ అయితే ఒక కొండ మీద అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్. అక్కడ ఒక రూమ్ అయితే తీసుకున్నామండి మేము. అంత సింపుల్గా ఉంది. తర్వాత టెంపుల్కి అయితే రెడీ అయ్యి వెళ్తామండి. మా పాప జర్నీ చేసి వచ్చి పడుకుందండి. బయట వ్యూ అయితే అలా ఉన్నాయండి. అన్ని రూమ్స్ అలా ఉన్నాయి. చెట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. చాలా గ్రీనరీగా ఉంది. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. కొండలు అలాగే ఇవన్నీ చూడడానికి చాలా అయితే బాగున్నాయండి. అక్కడైతే శివుడి గుడి అయితే ఉందండి. చాలా శివలింగాలు అయితే ఉన్నాయి. కొండ అయితే పైకి ఎక్కి వెళ్ళాలండి. మేము కూడా కొండ పైకి ఎక్కి వెళ్ళామండి. అక్కడైతే 5 శివలింగాలండి ఇవి. బాగున్నదండి టెంపుల్ అయితే చాలా బాగున్నది. అసలు వ్యూ అయితే చాలా బాగున్నది, చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఇదైతే నేను మళ్ళీ రిటర్న్ దిగి వస్తున్నామండి. చిన్న వీడియో అయితే షూట్ చేసింది మా పాప.
ఈరోజు అయితే ఇంకా వెయిట్ లాస్ జర్నీ కోసం జ్యూస్ అయితే చెప్తానండి ఈ వీడియోలో. ఇంక మేమైతే రిటర్న్ అయిపోయామండి ఇంటికి వచ్చేసాము. వ్యూ అయితే చాలా బాగుందండి, ఒకసారి అయితే చూడాల్సిన ప్లేసేనండి. రిలీఫ్గా ఉంటుందండి వీకెండ్స్లో అలా వెళ్ళి ఇలాంటి ప్లేసెస్ అయితే చూస్తే. మా పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. సో నెక్స్ట్ ఈరోజు మనము వెయిట్ లాస్ జర్నీ కోసం ఒక రెసిపీని అయితే చూసేద్దామండి. దీనికోసం మనకి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే సొరకాయ తీసుకున్నానండి, అలాగే ఒక కీరకాయ, క్యారెట్, టమోటో, తర్వాత మునగాకు, పాలకూర ఆకులు, నిమ్మకాయ, అలాగే ఒక చిన్న ముక్క అల్లం కూడా తీసుకున్నానండి. ఈ వెజిటేబుల్స్లో మీరు కొంచెం చేంజ్ అయితే చేసుకోవచ్చు, మార్చుకోవచ్చండి. కాకపోతే కీరకాయ మెయిన్గా వేసుకోవాలండి. కీరకాయ, సొరకాయ అవి వెయిట్ లాస్కి చాలా యూస్ఫుల్ అయితే అవుతాయండి. వీటన్నింటినీ నేను మిక్సీలో వేసేసి చాలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ అయితే ముందు ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వాటర్ వేసామంటే నీకు వెజిటేబుల్స్ అయితే బాగా గ్రైండ్ అవ్వవండి. అందుకని ఫస్ట్ వాటర్ కొంచెమే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మ్యాక్సిమం వాటర్ తక్కువే వేసుకొని గ్రైండ్ చేసుకుంటేనే మనకి దాంట్లో ఉండే పోషకాలన్నీ ఉంటాయండి. తర్వాత మనం నెట్లో వేసుకొని దాన్ని అయితే బాగా వడగట్టుకోవాలండి. దాంట్లో ఏమీ లేకుండా మనం గట్టిగా అయితే దాంట్లో ఉండే రసాన్ని అంతా తీసేసుకోవాలి. ఇట్లా నెట్లో వీలు కానప్పుడు మనం ఒక కాటన్ క్లాత్లో వేసుకొని మనం రసాన్ని అంతటిని పిండుకోవచ్చండి. అలా కూడా చేసుకోవచ్చు. ఈ జ్యూస్ తాగితే హెల్త్కి చాలా మంచిదండి. దాంట్లో మనము ఒక నిమ్మకాయనైతే పిండుకోవాలండి. ఒక నిమ్మకాయ, కొంచెం తేనె అయితే వేసుకోవాలండి. తేనె లేకుండా తాగితే అసలు స్టార్టింగ్లో ఉండే వాళ్ళైతే అసలు తాగలేరండి. ఎందుకంటే అన్నీ పచ్చిగా ఉండే వెజిటేబుల్స్ కదండి. అందుకని ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ అందరూ లైక్ అయితే చేయలేరు. అందుకని కంపల్సరీ అయితే తేనె అయితే కలుపుకోవాలండి. తేనె, నిమ్మకాయ రెండు కలవడం వల్ల మనకు ఒక స్పెషల్గా ఉండే టేస్ట్ అయితే వస్తుందండి. మనము దాన్ని ఈజీగా అయితే తాగేయచ్చు. ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. చూసి మనం బాగోదేమో అనే అనుకుంటాం. నేను కూడా ఫస్ట్ అలాగే అనుకున్నాను, కానీ తాగిన తర్వాతే తెలిసింది బాగుంటుంది, మనం రోజు తాగే వీలుంటుంది అనేసి తెలిసిందండి. నేనైతే ఎటువంటి ఫీలింగ్స్ ఏమీ లేవండి తాగేటప్పుడు, చాలా బాగున్నది జ్యూస్ అయితే. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
దీనివల్ల మనం వెయిట్ లాస్ అయితే బాగుంటుందండి. ఈ ఎర్లీ మార్నింగ్ అయితే మనము ఫాస్టింగ్ బ్రేక్ చేసేటప్పుడు ఇది ఫస్ట్ తీసుకుంటే బాగుంటుందండి. ముందే మనము సాలిడ్గా ఉండే ఫుడ్ తీసుకోకుండా ఇలాంటి జ్యూస్ టైప్లో తీసుకొని 1 అవర్ తర్వాత మనం సాలిడ్ ఫుడ్ తీసుకున్నామంటే బాగుంటుందండి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను మీకు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ బాయ్.